ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈరోజు లైవ్ రావడానికి ఎందుకు కారణం అంటే ఫ్రెండ్స్, మీకోసమే. అందరూ కామెంట్స్ పెడుతున్నారు, ఏం శేఖర్ వీడియోలు చేయడం లే, వీడియోలు పెట్టడం లే అని. లేదు ఫ్రెండ్స్, ఎప్పుడు మీకోసమే మేము గ్యారంటీ మంచి మంచి వీడియోలు పెడతాం ఫ్రెండ్స్. ఈరోజు మనకు 11,000 మంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు ఫ్రెండ్స్, దాటారు. అది మీ దయ వల్లనే. మన సబ్స్క్రైబర్స్ మొత్తం మన ఫ్యామిలీ లాంటి వాళ్ళు ఫ్రెండ్స్. గ్యారంటీగా మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలా ఫ్రెండ్స్. ఇంతకు నేను ఎదగాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల గ్యారంటీ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలి నాకు, మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను friends. Thank you, thank you friends. మీరు సపోర్ట్ ఇస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. అందరు మెసేజ్లు చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు. Thank you, thank you friends. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ఫ్రెండ్స్. దయచేసి నేనైతే తట్టుకోను ఫ్రెండ్స్. మీరు నా ఫ్యామిలీ లాంటి వాళ్ళు ఫ్రెండ్స్, అందుకు నేను చెప్పడం ఈరోజు లైవ్ చేస్తున్నాను. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకడినే, కొడుకు లాంటి వాడిని, తమ్ముడు లాంటి వాడిని, అన్న లాంటి వాడిని మీరు భావించి ఒక ఫ్యామిలీ లాగా తీసుకోండి. మీరల్లా సబ్స్క్రైబర్స్ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీకోసం మంచి మంచి వీడియోలు తీస్తా ఫ్రెండ్స్ గ్యారంటీగా. ఇప్పుడు నుంచి మంచి మంచి వీడియోలు తీస్తాను గ్యారంటీ, నేను మాట ఇస్తున్నా ఫ్రెండ్స్. మంచి మంచి పెడతాను, మంచి కంటెంట్ పెడతాను గ్యారంటీ ఫ్రెండ్స్. ఈ నుంచి ఎదగాల మనం గ్యారంటీగా. మీ దయ మాకు ఎప్పుడు ఉండాలా, అందుకు వీడియోలు పెడుతున్నాం ఫ్రెండ్స్. చాలా కష్టపడి ఎదుగుతున్నాం ఫ్రెండ్స్. మనకైతే వెనక ముందు ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు లేరు ఫ్రెండ్స్. అంతా మన అనుకున్న వాళ్ళు మనకు అందరూ మోసం చేశారు, ఎవరు లేరు ఫ్రెండ్స్ మోసం చేశారు, బంధువులలో మోసం చేశారు, అందరూ మోసం చేసినా మీరు మాత్రం నన్ను మోసం చేయకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ పెట్టడం వల్ల మీ వల్ల మేము పైకి ఎదుగుతాం గ్యారంటీగా. ఇలాగే ఎదగాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడుతుంటా గ్యారంటీగా, ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోలు పెడతా గ్యారంటీగా ఫ్రెండ్స్. మన అప్పు సార్ని ఎలా నమ్ముతున్నారో మనల్ని కూడా అలాగే నమ్మండి ఫ్రెండ్స్. అందరికి మంచి వీడియోలే పెడతా. దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఆ బ్యాడ్ కామెంట్స్ చూసి బాధ పడకూడదు మనం, అందుకు వేరే వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు దయచేసి కొన్ని కొన్ని వీడియోలకు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ కాబట్టి నేను ఈరోజు సంతోషంగా చెప్తున్నా ఫ్రెండ్స్. మీరెల్లా నా ఫ్యామిలీ ఫ్రెండ్స్. 11,000 మంది ఎంతమంది ఉన్నారు వాళ్ళల్లా నా ఫ్యామిలీ ఫ్రెండ్స్. నన్ను నమ్ముకొని 11,000 మంది నన్ను ఫాలోవర్స్ అయినారు. Thank you, thank you friends. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన అప్పు సార్ గురించి కూడా మంచి మంచిగా నేను చెప్తుంటా ఫ్రెండ్స్, మంచి వీడియోలు పెడుతుంటా. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి మంచి కామెంట్స్ పెట్టండి. Please your all the support friends. Thank you, thank you friends. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టుకోండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. జై హింద్, జై హింద్, జై హింద్.